హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మేము ఉండాలి, మా ఫ్యామిలీ ఉండాలి <laughs> అనేసి చిన్న వ్లాగ్ అనమాట. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు వ్లాగ్ అయితే చేద్దాం అనేసి చిన్న ఐటమ్స్ అనమాట. నేను ఏమేమి కొన్నాను, అదే flipkart నుంచి ఏమేమి ఆర్డర్ అయితే వచ్చినాయి చూపిద్దాం అనేసి చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎలా ఉండిందో కామెంట్ అయితే పెట్టండి. అంటే ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తానో తెలియదు, దాని గురించి అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఈ రోజు అనేది రేపు పొద్దున అనేది తెలీదు. చేస్తాను మొత్తం మీద అయితే. ఓకే, చూసేయండి ఏమేమి తీసుకున్నాను అనేది అయితే చూడండి. బుడీస్కి అయితే ఇంకా తినటానికి స్నాక్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఇంక సరే కదా ఏమన్నా ఆర్డర్ పెడదాం పోనీ, స్నాక్స్ కూడా పట్టుకెళ్తారు కదా స్కూల్కి, దాని గురించి అయితే స్నాక్స్ ఏమీ లేవని మొత్తం 550 అయిందండి ఇట్లన్నిటికి. క్రాక్ జాక్ సంజుబాబు తింటున్నాడు ఇష్టంగా ఇవి. ఇంకా అయితే ఇవి తీసుకున్నాను అనమాట. flipkart నుంచే డెలివరీ, అర్థమవుతుంది కదా. రేఫర్ బిస్కెట్లు ఒకటి, ఇదైతే మా పెద్ద బుడ్డీస్కి అనమాట. వాళ్ళు తింటారు, పెద్దోళ్ళు తింటారు, ఇది వాళ్ళ కోసం అది. ఇది కూడా రేఫర్ బిస్కెట్టే, లిటిల్ హార్ట్, యూనిబిక్, మ్యారీగోల్డ్, చిన్ని ఓరియో ఒకటి చేశాను అంతే. ఇది వచ్చి ఫ్రూటీ 80 రూపాయలు పడింది మనకి. ఇది కూడా ఇప్పుడే వచ్చింది. ఇది వచ్చి 5 లీటర్లు, 5 లీటర్లు 700 పడింది అనమాట. అంటే 4 వచ్చేది మన వరకు, ఇప్పుడు కొంచెం పెద్ద పౌచ్ వచ్చింది. ఇంకా దాని గురించి అయితే ఇంకా పెద్ద పౌచు మనకి 7కి వచ్చింది కదా అనేసి ఇది అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు flipkart నుంచి ఇప్పుడే వచ్చాయి ఇది, ఇవి కూడా రెండు కలిపి. ఫ్రూటీ అయితే 80 రూపాయలు అనమాట. 10 పౌచులు వచ్చినాయి. 10 పౌచులు కూడా 80 రూపాయలు అయితే పడేయండి. అంటే 8 రూపాయలు పడింది అనమాట ఒకటి కూడా. మళ్ళీ తర్వాత సాయంత్రానికి ఆఫర్ మళ్ళీ 100 రూపాయలు పెట్టేసాడు. ఇది అవుతేనే ఎక్కువగా బుక్ చేసే వాళ్ళకైతే, అదే ఆర్డర్ చేసే వాళ్ళకైతే కొంచెం ఒక 20 రూపాయలు అలా ఇస్తాడనమాట.
ఇవన్నీ బిస్కెట్లే. ఇందులో వేస్ట్ అనేది అయితే ఏమీ లేవు నాకు తెలిసి అయితేనే. ఎందుకంటే బుడిస్కి స్నాక్స్ పట్టుకెళ్తానికి ఈ బిస్కెట్లు పెడతాం, ఈ బిస్కెట్లు కూడా పెడతాం. ఇవైతే ఈ రెండు రేఫర్ బిస్కెట్లు ఇంటికాడ తింటారనమాట. నాకు తెలిసి ఇది కూడా నేను చెడ్డ అనుకోవట్లేదు, ఎందుకంటే ఇది పంచదార క్రీమే, క్రీమ్ వచ్చింది అయితేనే. ఇది ఓన్లీ మనకి గొట్టాలంటాం కదా ఇది వరకును, అటువంటి దాంతో తయారు చేసిందే, మైదాతో తయారు చేసిందే. ఇది పెద్ద రిస్క్ ఏమీ కాదు. ఇంక ఈ బన్స్ అయితే పెద్ద పిల్లలకి అనమాట, చిన్నపిల్లలకి అయితే కాదు, వాళ్ళు తినరు, పెద్ద పిల్లలు అయితే తింటారు. ఇంకా అయితే వాళ్ళ గురించి అయితే ఈ బన్స్ ఇచ్చుకున్నాను అనమాట. ఇవి చూసారా మిల్కిస్ట్, నేను కిరణ్ బాగా ఇష్టంగా తింటాం ఈ బిస్కెట్లు అయితే. ఇంకా దాని గురించి అయితే అవి రెండు తీసుకున్నాను అనమాట. ఇవి వెళ్ళడమే కష్టం ఇప్పుడు లోపలికి. చూసారా పడిపోయి పడిపోయి అన్నానుగా పడిపోయి. ఇంక ఇవన్నీ కూడా ఇంకా ఆర్డర్ అయితే చూసారు కదా, ఆర్డర్ అయితే చూసారు కదా, ఇవన్నమాట ఆర్డర్ పెట్టింది. 550 అయ్యాయి వీటిలన్నిటికీ కూడా. ఇంకా ఒక వారం 10 రోజులు అయితే స్నాక్స్కి ఇబ్బంది అయితే ఉండదు. రీఫిల్ అయితే ఇది ఆర్డర్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని పైకి మోసుకెళ్ళాలంటే చాలా కష్టం, దాన్ని అయితే పైకి మోసుకెళ్ళాలి. ఫుడ్ అయితే తినేసానండి, చాలా రోజుల తర్వాత అయితే వీడియో. ఇంకా సాయి అయితే పొద్దున్న వంట చేసేసింది, నేనైతే వంట చేయలేదు ఈరోజు. అది వచ్చి పప్పు అయితే వండింది అనమాట. ఇదైతే సాయంత్రానికి అయితే వండింది. చిన్న వ్లాగే, పెద్ద వ్లాగ్ ఏం తీయలేదు, ఒక 5 నిమిషాలు ఎలా తీద్దాం అనేసి ఒక చిన్న వ్లాగ్ అయితే తీద్దాం. flipkart డెలివరీ వచ్చింది కదా అనేది చిన్నగా అయితే. అది ఒకటి ఫస్ట్ ఫ్రంట్ కెమెరా అయితే పోయినట్టుంది, బాగా డస్ట్ కింద ఉన్నట్టు అనమాట. చూడండి మీకే తెలుస్తుంది కదా, సరిగ్గా పడట్లేదు. ఫోన్ అయితే మార్చాలి ఫస్ట్ అయితే. ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మా బుడ్డీస్కి స్నాక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, నేను మిస్సెస్.